తెలంగాణలో రేషన్ కార్డుల మంజూరు ప్రారంభం కానుంది. ఇప్పటికే ప్రభుత్వం ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలు జారీ చేసింది. కొత్త రేషన్ కార్డుల కోసం రాష్ట్రంలో లక్షలాది కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యమైన మార్గదర్శకాలు ఇలా ఉన్నాయి. తెలంగాణ పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యాన ఈ నెల 26వ తేదీన కొత్త రేషన్ కార్డులు జారీ కానున్నాయి. కేబినెట్ సిఫార్సులకు అనుగుణంగానే కొత్త రేషన్ కార్డులకు లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. దరఖాస్తుల పరిశీలన అనంతరం కులగణన సర్వే ఆధారంగా రేషన్ కార్డులు లేని కుటుంబాల జాబితాను ఆయా జిల్లాల కలెక్టర్, జీహెచ్ఎంసీ కమిషనర్కు పంపిస్తారు. అదే మండల స్థాయిలో అయితే ఎంపీడీఓ, మున్సిపాలిటీ స్థాయిలో కమిషనర్ ఈ ప్రక్రియను నిర్వహిస్తారు. లబ్ధిదారుల ముసాయిదా జాబితాను గ్రామసభ వార్డుల్లో ప్రదర్శించి అభ్యంతరాలు స్వీకరిస్తారు. కుటుంబ సభ్యుల మార్పులు చేర్పులకు అవకాశం ఉంటుంది. అదే కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలంటే సమీపంలోని మీ సేవా కేంద్రంలో లేదా మీ సేవ అధికారిక వెబ్సైట్ నుంచి పొందవచ్చు. ఈ మీ సేవ సర్వీస్ ఫారంపై క్లిక్ చేస్తే వివిధ శాఖల అప్లికేషన్లు కనిపిస్తాయి. వీటిలో మీరు పౌర సరఫరాల శాఖను ఎంపిక చేయాలి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ప్రింటౌట్ తీసుకోవాలి. ఇప్పుడు మీ పేరు, వయసు, జెండర్, తండ్రి పేరు, address, mobile number, Aadhaar card వివరాలు ఎంటర్ చేయాలి. కావాల్సిన ఆధార పత్రాలని జత చేసి నిర్ణీత రుసుము చెల్లించి మీ సేవ కేంద్రంలో సమర్పించాలి. దరఖాస్తు చేసేందుకు residence proof certificate, Aadhaar card copy, passport size photo ఉండాలి.